ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల్ని మనం ధ్యానం చేసుకున్నట్టుకు గాను యోహాను సువార్తను ధ్యానం చేసుకుందాము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితంలో ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త 10వ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 10వ అధ్యాయంలో ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అని నేర్చుకున్నాం. అనగా ఆయన శరీరం అనే తన యొక్క ఆ మార్గము ద్వారా ఆయన పరిచి ఉన్నాడు. ఆ మార్గములో ఎవరు వెళ్ళగలరు అని అంటే ఇష్టపడిన వారే. ద్వారమున ప్రవేశించువాడు ఎవరు? ధైర్యంగా గొర్రెల దొడ్డిలోకి వచ్చి గొర్రెలు ఎలా ఉన్నాయని యోగక్షేమములు తెలుసుకొని వెళ్ళుటకు గాను ఉదయాన్నే వచ్చినప్పుడు ద్వారపాలకుడు తలుపు తీసినప్పుడు ఆ గొర్రెల దొడ్డిలోనికి వెళ్తాడు ఈ గొర్రెల కాపరి. వెళ్ళి అన్నీ క్షేమంగా ఉన్నాయా లేదా అని చూచుకొని ఆ ద్వారపాలకుడు తలుపు తీసిన వెంటనే పేరు పెట్టి ఒక్కొక్క గొర్రెను బయటికి పిలుస్తాడు. ఎంత బాగుంది! అనగా ప్రతి గొర్రె యొక్క పేరు ఆయన ఎరుగును. ఇక్కడ గొర్రెలు దేవుని యొక్క బిడ్డలకు సాదృశ్యంగా ఉన్నారు. గొర్రెల కాపరి మన ప్రభువైన యేసు క్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నారు. ఈ యొక్క గొర్రెల దొడ్డి పరలోకమునకు సాదృశ్యంగా ఉంది. అయితే ఈ లోకంలో ఇంకా మనము జీవించుచూ ఉన్నప్పుడు, ఈ పరలోకములోకి మనము చేర్చబడుతూ ఉన్నప్పుడు, అనగా మనల్ని ఆ ప్రభు ఏం చేస్తున్నాడు? గొర్రెల దొడ్డిలోకి చేర్చుకుంటూ ఉన్నాడు. ఎలాగా? ఆయన నామమునందు విశ్వాసముంచుట ద్వారా, ఆయన సజీవమైన శరీరము అనే ద్వారము ద్వారా, అనగా ఆ యొక్క మార్గము ద్వారా. ఎవరైతే ఆ మార్గమందు విశ్వాసముంచి ఆ దొడ్డిలోకి ప్రవేశిస్తారో వారికి రక్షణ, రక్షించువాడు అయి ఉన్నాడు. మరియు అవి బయటికి వచ్చుచు లోపలికి వెళ్ళుచు మేత మేయును అనే మాట మనకు అర్థమైంది. అనగా విశ్వాసి దేవుని యొక్క రాజ్యములోకి చేర్చబడుట ఎప్పుడు జరిగింది? విశ్వాసముంచుట ద్వారా. పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత పరలోక రాజ్యములోకి ప్రవేశము కలిగింది. ఆ ప్రవేశము కలిగిన ఆ యొక్క గొర్రె లేకపోతే ఆ విశ్వాసి ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు ఆ యొక్క గొర్రెల దొడ్డులో నుండి బయటికి వచ్చుచు లోపలికి వెళ్ళుచు మేత మేయుచు ఉండును. అనగా పరలోక రాజ్యంలోకి మన విశ్వాసం ద్వారా చేర్చబడినప్పటికీ కూడా ఆ ప్రభు మేత మేయుటకు బయటికి తీసుకుని వస్తూ ఉన్నాడు. మరలా ఆయన తోలుకొని వెళ్తూ ఉన్నాడు. ఇది దేనికి సాదృశ్యము అయి ఉన్నది అనగా దైనందిన జీవితంలో ప్రతి నిత్యము కూడా దొడ్డిలోకి వెళుతూ ఉండాలి. కాపరి యొక్క అడుగుల వెంబడి వెళుతూ ఉండాలి. నడుచుకుంటూ విధేయత చూపుతూ వెళ్ళాలి. ఆయన ఎక్కడికి నడిపిస్తే అక్కడికి వెళ్ళాలి. ఏ పచ్చిక తినమంటే ఆ పచ్చికలోకి వెళ్ళి తినాలి. ఏ జీవజల నదులు త్రాగమంటే ఆ జీవజల నదులు తాగాలి. అప్పుడే ఆకలి దాహము తీరుతుంది. ఎందుకంటే ఆ గొర్రెల యొక్క ఆకలి బాధ, ఆ యొక్క దప్పిక బాధ ఆ గొర్రెల కాపరికే తెలుసు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఆ గొర్రెల కాపరి ఏమంటున్నాడు? నేనే మీకు మంచి కాపరిని అని అంటున్నాడు. అయితే గొర్రెలు అతని స్వరం వినును. ఇలాగ ద్వారపాలకుడు ఈ తలుపు తెరిచిన వెంటనే, ఇలా తెరిచాడో లేదో ఇంకా ఆ గొర్రెలన్నీ కూడా ఆ స్వరం వినగానే అలర్ట్ అయిపోతాయి. ఒక్కసారి అలర్ట్ అయిపోయి కొన్ని సంజ్ఞలు చేస్తాడు. చేయగానే అవి బయటికి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తల వంచుకొని బయటకు వస్తాయి. కాపరి ఎటు వెళ్తే అటే, ఏ రైట్గా లెఫ్ట్గా తిన్నగా, ఆ విధంగా ఆ యొక్క గొర్రెల కాపరి ముందుగా నడుస్తూ దారి చూపిస్తూ పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించు. To him the porter openeth, and the sheep hear his voice, and he calleth his own sheep by name. Own sheep, ఎరువు కాదండి. ఎరువు అంటే అద్దెకు తెచ్చుకోవడం. అటువంటి ఈ గొర్రెలు కావు, సొంత గొర్రెలు, తన దొడ్డిలో పెరుగుతూ ఉన్న గొర్రెలు. ఆ గొర్రెలను ఆయన ఎరుగును. కాబట్టి ఆ గొర్రెలు ఆయన స్వరం విన్న తర్వాత ఆ గొర్రెలు ఇంకా ముందుకు నడుచుటకు ఏం చేస్తున్నాడో చూద్దాం. 4వ వచనం 10:4. అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించును. సొంత గొర్రెల్నే, అటొక మంద ఇటొక మంద రకరకాల మనుషులు ఉంటారు, జంతువులు ఉంటాయి, పశువులు ఉంటాయి, గొర్రెల మందలు ఉంటాయి. చుట్టూ ఉన్నప్పటికీ కూడా వాటిని తోలుకుని తన దొడ్డులో కలుపుకునే దొంగ కాదు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన నిజమైన గొర్రెల కాపరి, ఆయన మంచి కాపరి. ఆయన పేరు ఏంటండి? మంచి కాపరి. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును. కాబట్టి గొర్రెల కాపరిగా గొర్రెలన్నిటినీ దొడ్డి నుంచి బయటికి తీసుకొని వస్తున్నాడు. వేళ అయ్యింది. వేళ అవ్వగానే బయటికి తీసుకొని వస్తూ ఉన్నాడు. గొర్రెలు ఆయన వెంబడి బయటికి వెళ్తూ ఉన్నాయి. రమ్ము అని ఒక పిలుపుతో పిలవగానే బయటకు వచ్చాయి. గొర్రెలు అతని స్వరం వినును, స్వరము ఎరుగును. స్వరము ఎరుగుట, స్వరం వినుట అనగా, స్వరము వినుట అనగా దేవుని యొక్క వాక్యము వెదజల్లుతూ ఉన్నప్పుడు ఈ యొక్క విశ్వాసి వినాలి, ఈ వాక్యము వినాలి, హృదయంలోకి దూరాలి. అది మన జీవితంలో రియాక్ట్ అవ్వాలి. మన యొక్క అంతరంగ జీవితంలో ప్రస్ఫుటంగా తెలియచేస్తూ ఉన్న ప్రతి అంతరంగ జీవితాన్ని చూపిస్తూ ఉన్నప్పుడు తప్పులు తెలుసుకొని ఒప్పుకోవాలి. ఆ విధంగా గొర్రెలు అతని స్వరమెరుగును కనుక అవి అతన్ని వెంబడించును. హల్లెలూయా. కాబట్టి తన స్వంత గొర్రెలు, కాబట్టి తను సంపాదించుకున్న గొర్రెలు, తన రక్తం ఇచ్చి కొనుక్కున్న గొర్రెలు ఇక్కడ దేవుని యొక్క బిడ్డలకు సాదృశ్యంగా ఉన్నారు. హల్లెలూయా. వాటికి ముందుగా నడుస్తాడట. అన్యుల స్వరం అవి ఎరగవు. హల్లెలూయా. అన్యుల స్వరము అనగా యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించని వారు, ఆయనను విశ్వసించని వారు, ఆ ప్రభువును వ్యక్తిగతంగా వారి జీవితంలోకి ఆహ్వానించని వారే అన్యులు. అన్యుల స్వరము అవి ఎంత మాత్రమును వినవు, వెంబడించవు. ఇది చాలా ముఖ్యం మనకు. ఈ రోజులో ఈ పార్టీలో ఇంతమంది ఉంటే ఆ పార్టీలోని వారికి ఒక వ్యక్తి వచ్చి అధికారు లేకపోతే వారి గురించి మాట్లాడడానికి వచ్చి మీకు ఇంత ఇస్తాను అంత ఇస్తాను, వారికన్నా ఎక్కువ ఇస్తాను అంటే ఇంతమంది కాస్త ఇక్కడికి వెళ్ళిపోతారు, ఇక్కడ ఎవరుండరు నా ప్రియులారా. అది ఈ లోకరీతి.
ఈ లోకరీతి ఇది. అనగా ఆశ చూపగానే వారి యొక్క హృదయ స్థితి మారిపోతుంది. వాటి స్వరము అనగా పొరుగువారి స్వరము, పొరుగువారు ఇస్తూ ఉన్న లాభమును అపేక్షించి వారి మాటలు నమ్మి వారితో వెంబడించుట జరుగుతుంది. నా ప్రియులారా, ఇది చాలా కష్టమైన పని, చాలా కష్టమైన పని. అనగా వినుటకే ఇంపుగా లేదు, అనుభవించుటకు ఇంకా కష్టంగా ఉంది. ఎందుకనగా మరి సత్యమైన నిజమైన ప్రాణం పెట్టుట కూడా తెగించిన ఆ ప్రభువును, నిజమైన గొర్రెల కాపరిని, మంచి కాపరిని ఆయన స్వరము వినక మభ్యపెట్టి ప్రలోభముతో ఉసగొలిపుతున్న వేరొక కాపరి వెంబడి వెళ్ళిపోవటము అనేదే చాలా వేదనకరమైన జీవితం. అది ఎంతో నాశనకరమైన మార్గం. ఇక్కడ ఇదే అర్థమవుతూ ఉంది మనకు. దేవుని యొక్క వాక్యములో యేసు వారితో ఈ విధంగా చెప్తున్నాడు, తమతో చెప్పిన సంగతులు ఎటో వారు గ్రహించుకొనలేకపోతున్నారు. దేవుని యొక్క వాక్యం అర్థం అవ్వాలి అనంటే ఈ వాక్యము ఇది చాలా రెండంచులు గల వాడిగల ఖడ్గము. ఇది చెప్పేవారిని మరియు వినేవారిని కూడా కట్ చేస్తూ పాపమును తీసివేస్తూ శుద్ధి చేస్తుంది. ఇది ఈ యొక్క వాక్యమునకున్న శక్తి. కాబట్టి వినాలి ఆసక్తితో. వినుట వలన దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రము కాబట్టి ధర్మశాస్త్రం అనగా దేవుని యొక్క వాక్యము, లేఖనాల్ని ధ్యానించుట, వినుట, ధన్యత సంపాదించుకునుట. ఇక్కడ ఒక చాలా చిన్న విషయం మనం ఆలోచన చేస్తే, ఒక రోజంతా ఈ దినాల్లో పనిచేస్తుంటే అతనికి వేతనం ఒక 1000 రూపాయలు అనుకోండి. 1000 రూపాయలు రోజంతా పనిచేస్తే 8 గంటలు పనిచేస్తే అతనికి వస్తున్నాయి. కానీ అదే రోజు మరి దేవుని యొక్క కృప పొందిన వారు ఎలా ఉన్నారు? వారు పని చేయకపోయినా పని చేసిన వారు పని చేయలేని స్థితిలో ఉన్న, ఆపదలో ఉన్న, వేదన బాధలో ఉన్న, కానీ వారి అవసరము ఆ యొక్క ఆ కూలి లాంటి కొంచెం ఆ ధనము వారికి కావాలి, అవసరత ఉంది. ఆ యజమానుడు ఏం చేస్తున్నాడు అనగా దేవుడు ఏం చేస్తున్నాడు? రోజంతా 8 గంటలు పనిచేసిన వానికి 1000 రూపాయలే, ఆఖరు క్షణంలో వచ్చిన వారికి కూడా 1000 రూపాయలే ఇస్తూ ఉన్నాడు.
అది దేవుని యొక్క ప్రేమ అయ్యున్నది. అది దేవుని యొక్క ప్రేమ అయ్యున్నది. అది దేవుని యొక్క గొప్ప గొప్ప ఆసక్తి, తన బిడ్డల ఎడల తన ప్రేమను వెల్లడి చేయుట. ఆలోచన చేద్దాం. కాబట్టి ఈ సాదృశ్యం మనం మాట్లాడుతూ మన ప్రభువు వారితో ఈ విధంగా చెప్పుకున్నా అది వారికి అర్థం కాలేదు. దేవుని యొక్క వినుటలో ఉన్న ఆధిక్యత, ఆశీర్వాదము మరొకరికి లేదు. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, ఏమని? గొర్రెలు పోవు ద్వారము నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారు అయి ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చును అనే మాటను మనము గ్రహించి ఉంటున్నాం. ఆయనే ద్వారం అనగా ఆ యొక్క లోపలికి అనగా పరలోక రాజ్యములోకి వెళ్ళుటకు ఆయన ఒక్కడే మనకు మార్గము, ద్వారము కూడా. కాబట్టి మార్గము అనగా బాట, ద్వారం అనగా తలుపు. పరలోకపు గవిని తలుపు ఆ ప్రభువే మన కొరకు తెరిచి అక్కడి నుండి లోపలికి పంపిస్తున్నాడు. అనగా నీకు ఎంత ఇంపార్టెంటో ఆలోచన చేద్దాం. కాబట్టి దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు. కానీ గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చాను. ఈ లోకమునకు ఎందుకు వచ్చాను నేను? గొర్రెలకు జీవము కలుగుటకు, జీవము ఇచ్చుటకు నేను వచ్చాను. అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చాను అని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. నేను గొర్రెలకు మంచి కాపరిని. ఎందుకు? మీకు జీవం ఇవ్వడానికి దిగి వచ్చి ఉన్నాను. నేను మీకు ఆశీర్వాదమే కానీ మరి నాశనము కానే కాదు. కాబట్టి ఆ విధంగా ప్రభు మనల్ని జీవమిచ్చి ఆశీర్వాదకరంగా ప్రభు మారుస్తున్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం చేస్తాడంటే తన ప్రాణమును పెట్టును. ఇక్కడ మంచి కాపరి మన ప్రభు అయిన యేసు, మనల్ని ఎరిగినవాడు, మన పేరు పెట్టి పిలిచేవాడు, మన యొక్క ఆశీర్వాదము లేకపోతే ఔన్నత్యమును కోరుకునేవాడు. అనగా జీవము ప్రసాదించి ఆ జీవపు నదులతో, జీవజలాలతో నింపి జీవాహారం ఇచ్చి ఆ ప్రభు ఉన్నతమైన స్థితిలోకి మనల్ని చేర్చేవాడే మన ప్రభు. అది మంచితనం.
అది కృప, దయాళుత్వము మన ఎడల వెల్లడి చేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. I am the good shepherd. The good shepherd giveth his life for the sheep. కాబట్టి కాపరి యొక్క గొప్ప గుణలక్షణం ఏమంటే మంచితనము, రెండవది త్యాగము, మూడవది ప్రాణమే పెట్టుట. నిత్యము తన యొక్క నివాసము వాటితోనే మరి ఉంచుకొనుట అనేది మనము చూస్తూ ఉన్నాం. గొర్రెలతోనే ఉంటాడు ప్రభు. అనగా పరలోకమునే దిగి వచ్చేసాడు, కానీ గొర్రెల కొరకు అయితే ఆయన ఉండుటకు ఇష్టపడ్డాడు. వారితో ఉండుటకు, వారితో నివాసం చేయుటకు, వారితో శ్రమపడుటకు, వారి వల్లే జీవించుటకు ఆ ప్రభువుకి ఇష్టమైంది. అందువలన ఆయన పరలోకములో ఉన్న మహాభాగ్యమును విడిచి ఆయన దాసుని స్వరూపము ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొని ఆ ప్రభు లోకమునకు దిగివచ్చిన దైవ స్వరూపి. అది ఆయన మంచితనం. కాబట్టి దేవుడు ఎలాంటి వాడండి? గొర్రెలకు మంచి కాపరి. కాబట్టి జీతగాడైతే గొర్రెలకు మంచి కాపరి కాడు. కానీ వాడు ఏం చేస్తాడు? వాడైతే తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడు. అది దొంగ వాడి యొక్క లక్షణము. గొర్రెల యోగక్షేమమును చూచేవాడు కాదు, కానీ పారిపోయేవాడు, తన క్షేమాన్ని తన గురించి ఆలోచించుకునేవాడు. కాబట్టి గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును. తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును. జీతగాడు జీతగాడే కనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. ఇక్కడ పారిపోయేవాడు, తప్పించుకునేవాడు గొర్రెలను ప్రమాదములు ఆపదలు విడిచిపెట్టి ఆ ప్రమాదమునకు అప్పగించేవాడు, లేకపోతే వాటి నాశనమునకు అప్పగించేవాడే ఈ యొక్క జీతగాడు. జీతగాడు అనగా ఒక జీతము ఆయనకు ఇస్తామని ఆ జీతానికి ఆయన పెట్టుకొని అన్ని గంటలు మనం పని చేయించుకొని ఆ జీతము ఇస్తాం. కానీ ఆ జీతగాడు ఏం చేస్తాడు? సమయం వచ్చినప్పుడు, అదును వచ్చినప్పుడు, లేకపోతే ఆ టైం వచ్చినప్పుడు అతనికి ఏదైనా ప్రమాదం ఉంటే వీటన్నిటిని కూడా విడిచిపెడతాడు. అది జీతగాని యొక్క లక్షణం. ఈరోజున ఆలోచన చేద్దాం. నేను గొర్రెలకు మంచి కాపరిని.
అలాగా నన్ను ఎలాగా తండ్రి ప్రేమించాడో, ఎలానా నన్ను ఆయన ఎత్తిపడుతూ ఉన్నాడు. తన జీవము నాలోనే ఉబుకుటకు, జీవజల నదులు ఉబుకుటకు నా తండ్రి నేను ఏకమై ఉన్న రీతిన మీరు కూడా తండ్రి నన్ను ఎలాగ ఎరుగును, నేను తండ్రిని ఎలాగ ఎరుగుదును, అలాగే నేనును గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును. చూసానండి, తండ్రిని కుమారుడు ఎరుగుతున్నాడు, కుమారుడు ఏం చేస్తున్నాడు? తండ్రిని ఎరిగి ఉన్నాడు. నా గొర్రెలు నన్ను ఎరుగును, గొర్రె కాపరిని ఎరుగుతూ ఉన్నాడు, అనగా గుర్తిస్తూ ఉన్నాడు, ఐడెంటిఫై చేస్తూ ఉన్నాడు. గొర్రెలు ఆయన స్వరము వింటాయి, ఆయన గుర్తిస్తాయి. కాబట్టి గొర్రెల కొరకు తన ప్రాణమునైనా పెట్ట ఆయన ఇష్టపడి ప్రాణము పెట్టుచున్నాను. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్, నాకు చాలా ఇష్టమైన మాట. గొర్రెల కొరకు ఆయన ప్రాణము పెట్టుచూ ఉన్నాను అని వ్రాస్తున్నాడు. కాబట్టి లోకమంతా ఉన్న ఆయన యొక్క బిడ్డల కొరకు తన ప్రాణమును ఏం చేశాడు? అప్పగించేశాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆలోచన చేద్దాం. గొర్రెలు నన్ను ఎరుగును, నీవు ప్రభుని ఎరుగుతావా? ప్రభుని గుర్తించావా? ఆయన నీ కొరకై ప్రాణం పెట్ట దిగి వచ్చినవాడు. ఆ ప్రభుని గుర్తించావా? ఆయన స్వరమును విన్నావా? ఆ స్వరమునకు లోబడ్డావా? ఆ స్వరముకు మరి విధేయత చూపించి ఆ ప్రభుని అంగీకరించావా? నీ హృదయంలో ప్రభు ఉన్నాడా? ఆలోచన చేద్దాం. నువ్వు ప్రభుని గుర్తించలేకపోతే ఎలా ఉంటుంది? మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గురించి మనం విన్నాము, చదువుకున్నాం. ఆమె ఎలా ఉంటుందో కూడా గుర్తించాం. కానీ ఆమె మనల్ని గుర్తించగలదా? పలానా ఊరిలో, పలానా వీధిలో, పలానా ఇంటి నెంబర్లో ఈ కుమారి ఉంటుంది ఆయన గుర్తిస్తాడా? గుర్తించలేడు. అంత శక్తి లేదు. ఎందుకనంటే మానవ మాత్రులు అధికారం ఉన్నా కూడా సరిపోదు. కానీ మన ప్రభు అయితే నువ్వు ఎక్కడున్నావో, ఏ ఇంటి నెంబర్లో ఉన్నావో ఆయన గుర్తిస్తాడు. నువ్వేమి చేస్తున్నావో చూస్తూనే ఉంటాడు. సీసీ కెమెరాల కన్నా పవర్ఫుల్ స్కానింగ్ ఐస్ మన ప్రభువే. గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచూ ఉన్నాను, పెట్టుచూ ఉన్నాను, పెట్టుచూ ఉన్నాను. నీ కొరకు అంత ప్రేమ, అంత త్యాగము కలిగిన ప్రభు వెల కట్టి తన జీవితమునే అప్పగించినవాడు. ఆ ప్రేమను గుర్తిస్తావా? ప్రభు నీకు సహాయం చేయను గాక. ఆమేన్.